క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరొక చిరు వర్తమానాన్ని విని దైవిక దీవెనను సంపాదించుకుందామా? ఈ వర్తమానం ద్వారా ఖచ్చితంగా మీరు దీవించబడతారని నేను మీకు తెలియజేస్తున్నాను. శ్రద్ధతో ఆలకించండి, దైవ దీవెనలు సంపాదించుకునండి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం, దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం. ఒక దైవజనుడు చీకటిగా మురికి వాసన కొడుతున్న ఒక చిన్న గుడిసెలోకి తొంగి చూశాడట. అప్పుడు ఆ గుడిసెలో నుండి ఎవరు బాబు అంటూ ఒక నీరసమైన స్వరం వినబడింది. అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధలతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది. నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా బేలగా చూస్తూ ఉన్నాయి ఆ కళ్ళు. ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక ముసలి తల్లి కనిపించింది. ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న గుడిసెలో కనీసం చలి కాసుకునేందుకు కుంపటి లేదు. ఆమెకు తినడానికి తిండి లేదు. ఆమెకు ఉన్న వల్ల రెండే రెండు, ఒకటి కీళ్లవాతం, ఇంకొకటి దేవునిపై విశ్వాసం. ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరూ ఉండరేమో. కానీ ఆ ముసలి తల్లి తనకిష్టమైన పాట ఒకటి పాడుతూ వినిపించిందంట. నేను పడే కష్టం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి, నేను పడే కష్టం తెలియదెవరికి, హల్లెలూయా స్తోత్రం. పడుతూ ఉంటాను, లేస్తూ ఉంటాను, నిలబడతాను, కూలిపోతాను, మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది, హల్లెలూయా స్తోత్రం. ఇలా సాగిపోతుంది. నేను చేసే పనినెవరూ చూడరు, నా బాధలెవరికీ తెలియవు. మళ్ళీ వెంటనే హల్లెలూయా స్తోత్రం. ఇక చివరి చరణం చూడండి, నాకున్న సంతోషం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి, హల్లెలూయా స్తోత్రం అని ప్రభువుని స్తుతిస్తూనే ఉందంట. అందుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, ఎటు పోయినా శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములోనున్న కేవలం ఉపాయం లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించువారము కాము. ఆ ముసలి తల్లికున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవస్తుంది. మార్టిన్ లూథర్ గారు తన మరణశయ్య మీద ఉన్నాడు. బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు. ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోజిటర్లు టైప్ సెట్టింగ్ చేయడం లాంటివి. కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు, కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు. తుపాను వస్తున్నప్పుడు ఓడలో తిరుగుతూ నావికులకి ధైర్యం చెబుతున్న పౌలు విషయం ఊహించండి. భయంతో కుయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. పౌలు, లూథరు, ఆ ముసలి నీగ్రో స్త్రీ, వీళ్ళంతా కూడా ఎవరంటే వికసించిన సూర్యకాంతి పుష్పాల్లాంటి వారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా స్తుతియాగం చేయగలిగిన వారు. దేవుని బిడ్డ, దేవుడు నీకెన్నో మేలులు చేశాడే, ఆయన్ని మనస్ఫూర్తిగా స్తుతించగలుగుతున్నావా?
దేవుడు నీకు ఎన్ని ఇచ్చినా ఏం చేసినా ఇంకా అసంతృప్తితో బ్రతుకుతున్నావా? వీరంతా కూడా తమ అనారోగ్యాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, ఆ అపాయకరమైన పరిస్థితుల్లో ప్రభువుకి స్తుతియాగం చేస్తూ ఉన్నారంటే, మరి నువ్వు పొందిన మేలులో కూడా స్తుతించకుండా ఉన్నావంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకో. దేవుని సముఖంలో మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నిత్యము స్తుతియాగం చేసే భక్తులుగా మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోదాం. అలా స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైన శక్తిని మనకిచ్చి నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, మీరు మా జీవితాల్లో ఎన్నో మేలులు చేసినప్పటికీ నిన్ను పూర్ణ హృదయంతో స్తుతించలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు నాయన. మేము అలాంటి వ్యక్తులంగా కాకుండా సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి, సంపూర్ణంగా కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. కాబట్టి మా జీవితాల్లో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నాయన ఎల్లప్పుడూ నీకు స్తుతియాగం చేయగలిగేటటువంటి పెదవులను నాయన, నాలుకలను నాయన, హృదయాలను మీరు మాకు ఇచ్చి మా జీవితాలను ఆ రీతిగా తీర్చిదిద్దమని ఈ వర్తమానాన్ని ఆలకించిన మా ప్రియ బిడ్డలందరినీ కూడా ఎల్లప్పుడూ నీకు స్తుతియాగం చేసేవారిగా ఆశీర్వదించమని, తద్వారా అద్భుతమైన కార్యాలు చూడగలిగే భాగ్యాన్ని వారికి దయచేయమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.